సహవాసము చేంజ్ అయ్యేటప్పటికి జరిగిన పని ఏంటి? దాని క్రూరత్వము బయటకు వచ్చేసింది. దాని క్రూరత్వం బయటకు వచ్చేసింది. మనము కరెక్ట్ సహవాసములో వెళ్ళక మన సహవాసాన్ని కనుక ఇటు అటు చేస్తే ఆ ఒరిజినల్ పాత అనగా మొట్టమొదట మనం ఆ ఫెలోషిప్ను నిర్లక్ష్యం చేసినప్పుడు ఆ ఫెలోషిప్ మళ్ళీ తిరిగి మన పాత స్వభావం మన లోపలికి వస్తుంది. యేసయ్యతో సహవాసము తగ్గే కొలది స్తోత్రం వేరే సహవాసం పెరుగుద్ది. ఆ తర్వాత స్తోత్రం తిరిగి పాత అలవాట్లు, పాత దొంగతనం, పాత వ్యభిచారం, పాత తాగుడు, పాత లిక్కర్స్, పాత గంజాయి, పాత క్రైస్తవాడు, ఇవన్నీ ఎన్నో ఉన్నాయి చెప్తే one by one, one by one. రక్తము దాని నాలుకకు తగలనప్పుడు సాధువుగానే ఉంది. రక్తము తగిలేక దాని నైజం బయటకు వచ్చింది. ఓ మానవుడా, ఓ మానవుడా, నీ నైజం ఉంది నీకు. దేవుణ్ణి ఎరుగునప్పుడు నీకు ఒక నైజం ఉన్నది. దేవుణ్ణి ఎరుగునప్పుడు నీకు ఒక పాపపు స్వభావం ఉన్నది. దేవుణ్ణి ఎరుగునప్పుడు దేవుణ్ణి ఎరుగిన కాలములో సాతానుతో నీకు సహవాసం ఉన్నది, పనికి మాలిన వాళ్ళతో సహవాసం ఉన్నది. Day by day, day by day దూరం అయిపోతావు. Praise the lord. చాలామంది ఇక్కడే కాదు, ప్రతి చోట ఇక్కడున్న విశ్వాసులు కూడా బుధవారం ప్రార్థన అన్నాడా పాస్టరు, బుధవారం వచ్చామా? శుక్రవారం ప్రార్థన అన్నాడా పాస్టరు, వచ్చామా? శనివారం ప్రార్థన అన్నాడా, వచ్చామా? మళ్ళీ ఆదివారం ఆరాధన అన్నాడా? ఇంకేం పనులు ఉండవా? ప్రతిరోజు ప్రార్థన, ప్రతిరోజు ప్రార్థన. మరి ప్రతిరోజు అన్నం ఎందుకు తింటున్నావు? నేను తిన్నావు కదా, ఈరోజు మానేయచ్చు కదా. ఓకే, ఇప్పుడు గంటల తరబడి నువ్వు ఇక్కడే మాట్లాడలేదుగా. ఒక గంట వాక్యం నేర్చుకో, వాక్యం ఉండు. ఏమి నేర్పుతారు? ఉద్యానవనం చెప్పండి. ఉద్యానవనంలో ఏముంటుంది? ఫస్ట్ సహవాసం చెప్పాను. ఉద్యానవనంలో మొక్కలు క్రమంగా ఉంటాయా, చిందరవందరగా ఉంటాయా? లైన్గా ఉంటాయి. పూల మొక్కలు తీసుకో, పూల మొక్కలు లైన్గా పెడతారా? మల్లె పువ్వులు కానీ, కనకాంబరాలు కానీ, ఏ పువ్వులైనా తోటలు చూడండి. మీకు తోటలు చూస్తే బాగా అర్థమవుతుంది, చూసింటే మంచిదే. ఆ తోటల్లో వరుసగానే ఉంటాయి. ఆమేన్. మామిడి తోటలో వరుసగానే ఉంటాయి, నిమ్మ తోటలో వరుసగానే ఉంటాయి, నారింజ తోటలో వరుసగానే ఉంటాయి, బత్తాయి తోటలో వరుసగానే ఉంటాయి. నువ్వు ఎనీ గార్డెన్ ఒక క్రమం, ఒక క్రమం. ఈవెన్ టెంపరరీ గార్డెన్స్, ఇక్కడ ఊరికే వేసినటువంటి గార్డెన్స్లో కూడా ఎప్పుడు అటు ఇటు పెరిగితే అప్పుడు కట్ చేసేస్తుంటాడు.
ఎందుకని? అది క్రమంగానే ఉండాలి. హల్లెలూయా. అది ఉద్యానవనములో ఉన్న అమ్మాయిని పెళ్లి చేసుకోవడానికి మొట్టమొదటి కారణం క్రమం, రెండో కారణం సహవాసం, మూడో కారణం మరలా వెనక్కి తిరగకుండా, అంటే పాత జాతి పాత బుద్ధి మరలా కనపడకుండా, పాతదేది నీ లోపలికి ఎంటర్ అవ్వకుండా మనము ఆయనతో సహవాసము కలిగి ఉండాలి. అనలేదు ఆమెనని? రేపు అనండి. నేనేమో ఈవేళ అన్నాను కదా ఉండాలి అని, రేపు ఆమె చెప్తారా? ఇప్పటి నుంచే చెప్పాలి, ఉండాలి. చెప్పండి, ఎవరితో సహవాసం ఉండాలి? ఉద్యానవనములో ఉన్న వారినే సొలొమోను పెళ్లి చేసుకుంటానన్నాడు. యేసయ్య కూడా సహవాసంలో ఉన్న వారినే పెళ్లి చేసుకుంటానన్నాడు, లేక ఉద్యానవనములో ఉన్న వారినే పెళ్లి చేసుకుంటాడు. ఈ ఏరియాలో దేవుడి యొక్క ఒక ఉద్యానవనాన్ని స్థాపించాడు. ఈ ఉద్యానవనంలో మొక్కల్ని వేశాడు, పెంచుతాడు. అదే ఈ ఉద్యానవనంలో ఉన్న ప్రతి మొక్కకి క్రమం ఉండదు. చెప్పండి, ఏముంటుంది? క్రమం. క్రమమైన ప్రార్థన. చెప్పండి, క్రమమైన ప్రార్థన, క్రమంగా బైబిల్ చదువుకోవడం, క్రమంగా ప్రజలు భార్యాభర్తలు కలిసి ఏదైనా చిన్న చిన్న పొరపాట్లు వచ్చినా 5-10 నిమిషాల్లోనే ఒకరినొకరు క్షమించుకునేటువంటి మంచి మనసు, ఒకరినొకరు హెచ్చించుకునే మనసు, ఒకరినొకరు ఘనపరుచుకునేటువంటి మనసు, అవి వెంటనే వచ్చేస్తాయి 5-10 నిమిషాల తేడాలో. అది ప్రజలు మరలా తిరిగి అది పుష్పించకూడదు, విత్తనాలుగా తయారవ్వకూడదు. అరగంట గంట లోపులోనే మళ్ళీ ఇద్దరు ఒకటైపోవాలి. అలాగే పిల్లల్ని తిడతాం, కొడతాం, పిల్లలతో కూడా 5 నిమిషాల తర్వాతే వద్దులేరా, అలా ఎప్పుడు చేయకురా, మన అడిగో చాక్లెట్ ఏదో ఇచ్చి మళ్ళీ దగ్గరికి తీసుకుంటాం. అలాగే ప్రభు వారు అన్నారు, ఆ చెట్టు ఫలాలు తిన్నట్టు తెలీదా యేసయ్యకి? యెహోవా దేవుడికి తెలీదా? అన్నీ తెలుసు. అయినను ఇంకా దూరం అయిపోతాడేమో, ఇంకా ఏమైపోతాడో అని దేవుడు వెంటనే వచ్చి, ఆదామా, చెట్టు చాటు ఉంటే ఉన్నాడు, పోతే పోతాడు అనుకుని వెళ్ళిపోయాడా? వెళ్ళిపోలేదు. పిలిచి దగ్గరికి పిలిచే వెంటనే ప్రైస్తలా హల్లెలూయా. మొట్టమొదటి ఏదెను తోటలో చర్మపు చొక్కాయలు చేసి ఇచ్చాడు. అనగా గొర్రెను చంపాడు, అనగా రక్తము చిందించాడు. పాప పరిహారము రక్తము చిందించి తీరాలి. అనగా ఎప్పుడు చేశాడు పాప పరిహారం? ఎప్పుడు చెల్లించాడు? ఆదాము టైంలోనే ఆదాము అవ్వల కోసం రక్తము చిందించి పాప పరిహారం చేశాడు. అంటే